rajannasiricilla జిల్లా రుద్రంగి శ్రీ లక్ష్మీనరసింహస్వామివారి ఆలయ ఉత్సవ కమిటీని మంగళవారం ఎన్నుకున్నారు. ఉత్సవ కమిటీ అధ్యక్షునిగా కొమరశంకర్ను, అలాగే కమిటీ సభ్యులుగా కుల సంఘాల నుండి ఒక్కొక్కరిని నియమించడం జరుగుతుందని కాంగ్రెస్ నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం ఎండోమెంట్ అయినప్పటి నుంచి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి చెందిన కమిటీని ఎన్నుకోవడం జరుగుతుందని, గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కమిటీ సమయం ముగిసిన సందర్భంగా మరి నూతన ఉత్సవ కమిటీని ఎన్నుకోవడం జరిగిందని చెప్పుకొచ్చారు. ఉత్సవ కమిటీ అధ్యక్షుడిగా కొమరశంకర్ కొనసాగుతారని, కమిటీ సభ్యులుగా ఒక్కొక్క కుల సంఘం నుండి సభ్యులను తీసుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. రానున్న నాలుగు వారాలు ఆలయంలో ప్రత్యేక పూజలు జరుగుతాయని భక్తులు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
రుద్రంగి గ్రామం చెందినటువంటి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం ఎండోమెంట్లో కావించబడ్డది. అప్పటి నుంచి కూడా మరి పాలక వర్గాలు మరి ఏ ఏ గవర్నమెంట్ అయితే ఉంటుందో అదే గవర్నమెంట్ ఉండాలని ఒక రూల్ ఉన్నది కాబట్టి మొన్నటిదాకున్న పాలకవర్గాన్ని మరి అలా దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు కొత్తగా డిజాల్వ్ చేసి కొత్తగా ఉత్సవ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. తాత్కాలికంగా ఈరోజు మరి గ్రామ కాంగ్రెస్ శ్రేణుల మధ్య పెద్దలు ఆదిశన గారి పిలుపు మేరకు గ్రామంలో అందరం కార్యకర్తలు కూర్చొని ప్రతి సంఘం వైపు నుంచి మరి ఒక్కొక్క సభ్యునిగా తీసుకొని ఇంకా లేని వారు కూడా తీసుకునే ఆలోచనలు ఉన్నాం. దయచేసి ఈ యొక్క శ్రావణ మాస ఉత్సవాల సందర్భంగా అందరూ సహకరించి స్వామివారి సేవలో పాల్గొనాల్సింది.
రుద్రంగి గ్రామంలో ఆనవాయితీగా వస్తున్నటువంటి శ్రీ లక్ష్మీనరసింహస్వామి temple తాత్కాలిక కమిటీని నిర్వహించడం జరిగింది. ఈ కమిటీ చైర్మన్గా శ్రీ కొమరశంకర్ గారును, అదే అదేవిధంగా వివిధ కుల సంఘాలకు ప్రాధాన్యతనిస్తూ పార్టీలకు అతీతంగా అన్ని కులాలను సమన్వయం చేసుకుంటూ దేవుని కుటా కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరిపైన ఉండే విధంగా ప్రతి ఒక్క కులం ప్రతి ఒక్క సంఘం నుంచి ఇలా అందరినీ ఏకాభిప్రాయం మేరకు కమిటీ నిర్వహించడం. ఇప్పటి మందం తాత్కాలికంగా ఈ ఈ ఉత్సవ కమిటీని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ప్రజలు సుభిక్షంగా ఉండాలని చెప్పి మంచి చక్కటి వర్షాలు కురిసి అందరూ సుఖ సంతోషాలతో పాడి పంటలు సమృద్ధిగా పడాలని చెప్పి కోరుకుంటూ ఈ శ్రావణ మాస సందర్భంగా అందరూ ఈ కృపకు పాత్రలు కావాలని, దేవుని కార్యక్రమంలో అందరూ సన్నిధులు కావాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.